భజన చేసే విధము తెలియండి, అయ్యప్ప స్వామికి పూజ చేసే రీతిగా నరండి. భజన చేసే విధము తెలియండి, అయ్యప్ప స్వామికి పూజ చేసే రీతిగా నరండి. భజన చేసే విధము తెలిసిన భక్తుడే భగవంతుడవునట. పూని భజన చేయు వారికి పుణ్య మార్గము చూపుతాడట. భజన చేసే విధము తెలియండి, అయ్యప్ప స్వామికి పూజ చేసే రీతిగా నరండి. నిత్యమతనిని నమ్మి కొలవండి, ఓ స్వాములారా నీరజాక్షుని మదిని తలవండి. నిత్య నైవేద్యములను సగి ధూపదీపాహారములతో నమ్మి కొలచెడి వారి మదిలో నెమ్మదిని కలిగించుతాడట. భజన చేసే విధము తెలియండి, అయ్యప్ప స్వామికి పూజ చేసే రీతిగా నరండి. అన్నదాన ప్రభుతానండి, అయ్యప్ప శరణ ఆదరణ బ్రోచువారండి. అన్నదాన ప్రభుతాడండి, అయ్యప్ప శరణ ఆదరణ బ్రోచువాడండి. ఆశతో అయ్యప్ప పూజలు ఆచరించే వారి మదిలో అండజేర్చి ఆదరించే అగణిత గుణశీలుడండి. భజన చేసే విధము తెలియండి, అయ్యప్ప స్వామికి పూజ చేసే రీతి గనరండి.